శాఖల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్న AP deputy CM Pawan Kalyan అమ్మాయిల అదృశ్యంపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. మిస్సింగ్ కేసులకు సంబంధించి ప్రత్యేక సెల్ ఉండేలా ప్లాన్ చేస్తామన్నారు.
AP deputy CM Pawan Kalyan Kakinada జిల్లా కలెక్టరేట్లో వేర్వేరు శాఖల వారీగా సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ షణ్మోహన్ సగ్లి, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, పలు శాఖల అధికారులతో పాటు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యేలు చినరాజప్ప, కొండప్ప, నానాజీ సమావేశానికి హాజరయ్యారు. జిల్లాలో ఉన్న పరిస్థితులను అధికారులు పవన్ కు వివరించారు. అయితే అమ్మాయిల మిస్సింగ్ పై కీలక వ్యాఖ్యలు చేశారు పవన్. తమ కుమార్తె కనిపించడం లేదని గత నెల 22న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కు ఫిర్యాదు చేసింది భీమవరానికి చెందిన శివకుమారి.
చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ.
సీఐకి స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు పవన్. దీంతో పోలీసులు సైతం వెంటనే రంగంలోకి దిగారు. శివకుమారి నుంచి వివరాలు సేకరించారు. విజయవాడ రామవరప్పాడుకు చెందిన యువకుడితో జమ్మూలో ఉన్నట్లు గుర్తించారు. సైబర్ క్రైమ్ పోలీసుల సహకారంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఏపీకి ఎవరు వచ్చినా సురక్షితంగా, ధైర్యంగా ఉండాలని ఆకాంక్షించారు పవన్ కళ్యాణ్. అయితే ఆడబిడ్డలు అదృశ్యం కావడం బాధాకరమన్నారు. అలాంటి కేసులపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు.
ఇక్కడికి ఎవరు వచ్చినా ఆంధ్రప్రదేశ్కి సుభిక్షంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు అనిపించుకునేలాగా ఉండాలి. సో దాంట్లో భాగంగానే ఒక ఆడపిల్ల అదృశ్యం అయిపోతే 9 నెలల్లో క్రితం అదృశ్యమైన ఒక ఆడబిడ్డని లెస్ దెన్ 72 అవర్స్లో ట్రేస్ అవుట్ చేసి పట్టుకున్నారు. అంత కెపాసిటీ ఉంది మన పోలీస్ డిపార్ట్మెంట్కి, మన ఐపీఎస్ అధికారులకి, మన ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తికి. సో దాన్ని సద్వినియోగం చేసుకొని ఒకటే ప్రపోజల్ మేము భవిష్యత్తులో ఆల్రెడీ పెట్టాలనుకుంటున్నాం, to have a special cell especially missing కేసులకు సంబంధించి. ఎందుకంటే ఇది హెవీ హ్యూమన్లీ ఇంపాసిబుల్. అంతమంది 30,000 మంది ఆడపిల్లలు మిస్ అయిపోతే ప్రతి కేసుని ఎప్పటికప్పుడు కొత్త రిజిస్టర్ అవుతారు, ఇవన్నీ పట్టుకోవడం కొంచెం సమయం పడుతుంది. బట్ ట్రేస్ అవుట్ చేయడానికి చాలా బలంగా నిర్ణయం తీసుకున్నాం. సో భవిష్యత్తులో దీన్ని తీసుకెళ్తానని తెలియజేసుకుంటూ.
ఆడపిల్లలు అదృశ్యమైతే స్పెషల్ కమిటీ ఎందుకు ఏర్పాటు చేయకూడదన్నది పవన్ ప్రశ్నగా కనిపిస్తోంది. అందుకే ఈ అంశాన్ని కేబినెట్ దృష్టికి తీసుకువెళ్తానన్నారు. అలాగే పోలీసులతో మాట్లాడి ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడంపై ఆలోచిస్తామన్నారు.